హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కొన్ని interesting questions గురించి తెలుసుకుందాం. ఫస్ట్ క్వశ్చన్, మనిషి గుండె దాదాపు ఎంత బరువు ఉంటుంది? ఆప్షన్ ఏ 200 గ్రాములు, ఆప్షన్ బి 300 గ్రాములు, ఆప్షన్ సి 400 గ్రాములు, ఆప్షన్ డి 500 గ్రాములు. ఆన్సర్ ఆప్షన్ బి 300 గ్రాములు. నెక్స్ట్ క్వశ్చన్, ఏ రోజు పుట్టిన పిల్లలు తల్లిదండ్రులకు కీర్తి ప్రతిష్టలు తెస్తారు? ఆప్షన్ ఏ సోమవారం, ఆప్షన్ బి మంగళవారం, ఆప్షన్ సి బుధవారం, ఆప్షన్ డి గురువారం. ఆన్సర్ బి మంగళవారం. నెక్స్ట్ క్వశ్చన్, సైకిల్ను మొట్టమొదట ఏ దేశంలో కనిపెట్టారు? Option A India, option B America, option C Germany, option D China. Answer option C Germany. Next question, ఏ జంతువు తల ఎత్తి ఆకాశాన్ని చూడలేదు? ఆప్షన్ ఏ పంది, ఆప్షన్ బి పిల్లి, ఆప్షన్ సి ఏనుగు, option D giraffe. Answer option A పంది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ జంతువు మనిషిలాగా ఏడుస్తుంది? ఆప్షన్ ఏ కుక్క, ఆప్షన్ బి ఆవు, ఆప్షన్ సి నక్క, ఆప్షన్ డి ఎలుగుబంటి. ఆప్షన్ డి ఎలుగుబంటి. నెక్స్ట్ క్వశ్చన్, పంచదారను మొట్టమొదట ఏ దేశంలో తయారు చేశారు? Option A India, option B China, option C America, option D Brazil. Answer option A India. Next question, ఏ బిస్కెట్లు తింటే మన ఆరోగ్యానికి ప్రమాదం? Option A Parle-G, option B Oreo, option C Good Day, option D Marigold. Answer option B Oreo. Next question, ఎంత ఎత్తు నుండి పడినా ఏమాత్రం దెబ్బ తగలని జీవి ఏది? ఆప్షన్ ఏ కప్ప, ఆప్షన్ బి పాము, ఆప్షన్ సి బల్లి, ఆప్షన్ డి చీమ. ఆన్సర్ ఆప్షన్ డి చీమ. నెక్స్ట్ క్వశ్చన్, స్త్రీ గర్భంలో ఉన్న శిశువుకు ఎన్ని నెలలలో ఫింగర్ ప్రింట్స్ వస్తాయి? ఆప్షన్ ఏ 4 నెలలు, ఆప్షన్ బి 5 నెలలు, ఆప్షన్ సి 6 నెలలు, ఆప్షన్ డి 7 నెలలు.
ఆన్సర్ 6 నెలలు. నెక్స్ట్ క్వశ్చన్, శరీరంలో ఏ భాగం ఎప్పటికీ చెమట పట్టదు? ఆప్షన్ ఏ ముక్కు, ఆప్షన్ బి చెవులు, ఆప్షన్ సి కనురెప్పలు, ఆప్షన్ డి అరచేయి. ఆన్సర్ ఆప్షన్ బి చెవులు. నెక్స్ట్ క్వశ్చన్, బెండకాయ కూరలో జిగురు తగ్గాలంటే అందులో ఏం వేయాలి? ఆప్షన్ ఏ నిమ్మరసం, ఆప్షన్ సి కొబ్బరి నీళ్ళు, ఆప్షన్ డి నెయ్యి. ఆన్సర్ ఆప్షన్ ఏ నిమ్మరసం. నెక్స్ట్ క్వశ్చన్, మన ఇమ్యూనిటీ పవర్ను పెంచే ఆహార పదార్థాలు ఏవి? ఆప్షన్ ఏ పాలు, ఆప్షన్ బి గుడ్లు, ఆప్షన్ సి చేపలు, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, ఏ కీటకం రక్తం తెల్లగా ఉంటుంది? ఆప్షన్ ఏ దోమ, ఆప్షన్ బి ఈగ, ఆప్షన్ సి మిడత, ఆప్షన్ డి బల్లి. ఆన్సర్ సి మిడత. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పక్షులకు మనుషులను జీవితాంతం గుర్తుపెట్టుకునే శక్తి ఉంటుంది? ఆప్షన్ ఏ పావురాలు, ఆప్షన్ బి కాకులు, ఆప్షన్ సి కొంగలు, ఆప్షన్ డి గ్రద్దలు. ఆన్సర్ ఆప్షన్ బి కాకులు. నెక్స్ట్ క్వశ్చన్, శరీరంలో ఏ విటమిన్ ఎక్కువైతే కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి? Option A vitamin B, option B vitamin A, option C vitamin D, option D vitamin C. Answer vitamin C. Next question, ప్రపంచమంతటా ఉపయోగించే కూరగాయ ఏది? ఆప్షన్ ఏ టమాటా, ఆప్షన్ బి వంకాయ, ఆప్షన్ సి బంగాళాదుంప, ఆప్షన్ డి బెండకాయ. ఆన్సర్ ఏ టమాటా. నెక్స్ట్ క్వశ్చన్, చుండ్రు త్వరగా పోవాలంటే ఏ ఆకులు రసం వాడాలి? ఆప్షన్ ఏ గులాబీ ఆకులు, ఆప్షన్ బి వేప ఆకులు, ఆప్షన్ సి జామ ఆకులు, ఆప్షన్ డి మందార ఆకులు. ఆన్సర్ వేప ఆకులు. నెక్స్ట్ క్వశ్చన్, టమాటాలు ఎక్కువగా తింటే ఏమవుతుంది? ఆప్షన్ ఏ రక్తపోటు వస్తుంది, ఆప్షన్ బి ఒత్తిడి ఎక్కువ అవుతుంది, ఆప్షన్ సి కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి, ఆప్షన్ డి జీర్ణ సమస్యలు వస్తాయి.
ఆన్సర్ కిడ్నీలో రాళ్ళు ఏర్పడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, షుగర్ వ్యాధి తొందరగా తగ్గాలంటే ఏ పండు తినాలి? ఆప్షన్ ఏ జామ పండు, ఆప్షన్ బి యాపిల్ పండు, ఆప్షన్ సి నేరేడు పండు, ఆప్షన్ డి మామిడి పండు. ఆన్సర్ సి నేరేడు పండు.